హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబా గారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అలాగే అందరూ సంతోషంగా, సుఖంగా, ఐశ్వర్య, ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పేసి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు saibabapilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తల్లి క్షణం ఆలోచించకుండా నా బంగారు పాదాలను తాకి చూడు, ఖచ్చితంగా నీకు అక్షరాల ముప్పై లక్షల రూపాయలు రాబోతున్నాయి. ఆ ధనం నీకు ఎలా వస్తుందనేది నా మాటల ద్వారానే విను అని బాబాగారు మనతో ఈ సందేశాన్ని అందించాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనము ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఖచ్చితంగా మన సాయిబాబా భక్తులందరికీ కూడా వీడియోని షేర్ చేసి కొంచెం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక బాబాగారి సందేశం విందామా మరి. తల్లి, నీకు ఈ మాసమందు నీకు రావాల్సిన ధనం ఇంకా నీ చేతికి అందలేదు, నిజమే కదా? సమయం గడుస్తున్న కొద్దీ నువ్వు నిర్వహించవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ఎలా చేయాలనేది ఆందోళన అనేది నీకు ఎక్కువై చాలా ఇబ్బంది పడుతున్నావు. నీకు ఎంతో అత్యవసరమై ఇంతగా నువ్వు ఆలోచిస్తున్నావు. నీకు రావాల్సింది నీ ధనమే, కానీ అది చేతులారా నువ్వు ఎంతో నిరాశతో దుఃఖిస్తున్నావు. చేతులారా చేసుకున్నానని నువ్వే నీ చేతులకి అందలేదు. పదే పదే నన్ను వేడుకుంటున్నావు కదమ్మా, ఏమీ ఆందోళన చెందవద్దు. నీకు సమయానికి అందజేసే బాధ్యత ధనం నీ నాది. ఖచ్చితంగా ధనం నువ్వు రేపటిలోగా నువ్వు అనుకున్న పనులకు కావలసిన ధనం నీ చేతికి అందుతుంది. అదంతా కూడా నీ సొమ్మే. నువ్వు కష్టపడి సంపాదించుకున్న నీ సొమ్మే. ఆ సొమ్ముతో నువ్వు ఏదైతే నిర్వహించాలనుకుంటున్నావో ఆ కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా నిర్వహించగలుగుతావు. అలాగే నీ కుటుంబానికి అవసరమైన అవసరాలు కూడా తీర్చగలుగుతావు. ఒక్కొక్కసారి చిన్న చిన్న ఆటంకాల వలన నీ సొమ్మైనా సరే నిన్ను చేరడానికి సమయం పడుతుంది. అటువంటి సమయంలో మనకి అనుకోని అవసరాలు వస్తే గనక అవి గట్టు ఎక్కడానికి ఎలా అని ఆందోళన రావడం సహజమే. నువ్వేమీ కంగారు పడవద్దు. ఖచ్చితంగా నీకు రేపటిలోగా నీకు రావాల్సిన ధనం, అందవలసిన ధనం అంతా కూడా నీకు అందుతుంది. దానివల్ల నువ్వు చేయాల్సిన కార్యక్రమాలకు ఎలాంటి ఆటంకం లేకుండా నెరవేర్చగలుగుతావు. నువ్వు మనసు ప్రశాంతంగా ఉంచుకొని ఎటువంటి వ్యతిరేక ఆలోచనలు రానివ్వకుండా ప్రశాంతంగా ఉండు. నీకు అంతా మంచే జరగాలని నువ్వు కోరుకున్నట్లు నువ్వు చేయాలనుకున్న కార్యక్రమాలన్నీ చేస్తావని నేను నీకు మాట ఇస్తున్నాను.
నువ్వు ఎప్పుడు కూడా ఎంతో మనోవేదనకు ఎంతో బాధపడుతూ అసలు నా డబ్బు నా చేతికి అందుతుందా, చేతులారా నేను చేసుకున్న ప్రతిఫలమా ఇదంతా అని అనుకుంటూ ఉంటావు. ఇంకొందరు మాత్రం నువ్వు చేసుకున్న కర్మ వలనే నీకు ఏది నీకు ఏది కూడా మంచి జరగటం లేదని నన్ను నిందిస్తున్నారు బాబా అని నువ్వు బాధపడుతూ ఉంటావు. అలా ఎప్పటికీ నిందించకమ్మా. ఒకవేళ నువ్వు సొంతంగా నువ్వు సంపాదించుకున్న నీ ధనాన్ని నువ్వు అనుభవించలేకపోతున్నావని నువ్వు నీకు అనిపిస్తుంది కదా. ఎప్పుడైనా సరే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఆ ధనం నీదైనప్పుడు, ఆ కష్ట ఫలితం అంతా నీదైనప్పుడు నీకు సంతోషం కూడా నువ్వే అనుభవించాలి కదా, ఇంకొకరైతే అనుభవించరు. కానీ చాలామంది ఎంతో దురాశతో అత్యాశతో ధనాన్ని సంపాదించుకొని కూడబెట్టుకోవాలని అనుకుంటూ ఉంటారు. అలా దురాశ అనేది మనకు ఎప్పుడు కూడా ఫలితాన్ని ఇవ్వదు. దురాశ దుఃఖానికి చేటు అని అంటారు కదా. ఎప్పుడు కూడా ఆ డబ్బు ఆశ పడాలి, అతిగా మించిగా ఆశ కడ పడకూడదని చెప్తూ ఉంటాను. అలా దురాశకు ఫలితం ఏంటో ఈ చిన్న కథ ద్వారా నేను నీకు తెలియపరుస్తాను. నువ్వు తప్పకుండా ఈ కథను విని నీ జీవితంలో నువ్వు ఎలా ఉండాలి అని అనేది మాత్రం నీకు ఈ కథ ద్వారా అర్థమవుతుంది. తప్పకుండా ఈ బాబా చెప్పింది వింటావు కదూ. ఒక ఊరిలో మధు, రంగ అనే ఇద్దరు స్నేహితులు ఉంటారనమాట. వాళ్ళు ఎప్పుడు కూడా ఒక మంచి స్నేహంతోనే ఉంటారు. ఇద్దరు బాగా చదువుకున్నారు కూడా. కానీ ఇద్దరికీ సంపాదన లేదు. అలా ఎలా సంపాదించుకోవాలో అర్థం కాక ఇద్దరు కూడా నిరుపేదల్లాగానే ఉంటారు. ఏదో ఒక పని చేసి డబ్బు బాగా సంపాదించుకోవాలని ఇద్దరు కూడా ఒక నిర్ణయానికి వస్తారు. ఇద్దరు స్నేహితులు రంగ పట్టణానికి దగ్గరలో ఉన్న పట్టణానికి వెళ్ళి అక్కడ పని కోసం ప్రయత్నం చేసి ధనం సంపాదించుకోవాలని వాళ్ళు పట్టణానికి అయితే బయలుదేరుతారనమాట. రంగా అనే స్నేహితుడు మంచి చెడులు ఏదైనా సరే మనం ఇద్దరం సమానంగా పంచుకుందామని చెప్పి మధుతో అంటాడు. మధు దానికి సరేనని అంటాడనమాట. ఇద్దరు కూడా కాలినడకన అడవి మార్గంలో పట్టణం వైపు వెళ్ళసాగారు. ఒకరికొకరు మంచి చెడుల గురించి చెప్పుకుంటూ ఒకవేళ ఏదైనా సరే నాకు నీకు కానీ నాకు కానీ ఏదైనా సరే మనం మంచి సంపాదన వస్తే గనక ఇద్దరం సమానంగా పంచుకుందాము, ఏదైనా సరే మనము సమానంగా ఉండాలి, మనం స్నేహితులం కాబట్టి అని ఒకరికొకరు అలా అడవి మార్గంలో ప్రయాణిస్తూ ఉంటారనమాట. ఇక కొంత దూరం వెళ్ళాక దారి మధ్యలోనే కాలిబాట పక్కనే బంగారు కానుకలతో నిండుగా ఉన్న ఒక సంచి అనేది రంగకు కనిపిస్తుంది. అలా కనిపించిన వెంటనే రంగ అనే స్నేహితుడు ముందుకు దూకి ఆ సంచిని అయితే తీసుకుంటాడనమాట. నేను చాలా అదృష్టవంతుడిని, ఆ ధనంతో వ్యాపారం మొదలు పెట్టడానికి నా పేదరికం అంతా పోతుందని చాలా సంతోషంగా అంటాడు రంగ. మనం తీసుకున్న నిర్ణయం మర్చిపోయావా? నా వాటా నాకు ఇవ్వాలి కదా అని అడుగుతాడు మధు. అంటే రంగ ముందే చెప్పి ఉంటాడు కదా, మనం ఏదైనా సరే మంచి చెడును సమానంగా తీసుకోవాలని. అందుకే రంగని మధు ఒక ప్రశ్న వేస్తాడనమాట. నీకు బంగారు సంచి దొరికింది కదా, మంచి చెడు సమానంగా తీసుకోవాలని నువ్వే కదా చెప్పింది, మరి ఇప్పుడు నువ్వు మాత్రమే తీసుకుంటానని అంటావేంటి రంగా అని మధు అంటాడనమాట. అప్పుడు రంగా అనే స్నేహితుడు ఏమంటాడంటే, మనం మంచి చెడుల గురించి మాట్లాడుకున్నామే కానీ ధనం గురించి కాదు కదా, ఈ ధనం నాకు దక్కాల్సిందే, అందుకే ఇది నా కంట పడింది, నేను ఎంతో అదృష్టవంతుని, నువ్వు ఎంతో దురదృష్టవంతుడివి, అందుకే ఇది నీ కంట పడకుండా నా కంట పడింది, ఇందులో నీకు వాటా నేను అస్సలు ఇవ్వను అని రంగా ధనం సంచిని దాచుకోబోతాడనమాట. అదే సమయంలో కొందరు వ్యక్తులు అటువైపు ఎంతో పరిగెత్తుకుంటూ వస్తున్నారు. అది రంగని అలాగే మధుని ఇద్దరు వాళ్ళు చూస్తూ కొందరు వ్యక్తులు చూస్తారనమాట. వాళ్ళిద్దరిని పట్టుకోవడానికి వస్తారు పరిగెత్తుకుంటూ. స్నేహితులు ఇద్దరి వైపు చూస్తూ పట్టుకోండి అని గట్టిగా కేకలు వేస్తారనమాట. అరుస్తూ కేక వేస్తారు. అప్పుడు రంగ భయంతో వణికిపోతాడు. మధు వాళ్ళు మన మనం దొంగలమని భావిస్తున్నారు కాబట్టి ఈ సంచి నీకు దొరికింది కాబట్టి వాళ్ళు అది వాళ్ళ సొమ్మేమో, అందుకే మన ఇద్దరిని చూసి దొంగలని అనుకుంటున్నారు. వాళ్ళ చేతికి దొరికితే గనక మనకి ఇక తప్పదు, ఖచ్చితంగా మనము పారిపోదామని చెప్పి అంటారనమాట. బహుశా వాళ్ళు బంగారు కానుకలున్న సంచి పోగొట్టుకున్నారేమో, ఆ సంచి నీకు దొరికింది కదా కాబట్టి శిక్ష నీకే పడుతుందని అంటాడు మధు. దాంతో ఏం చేయాలో పాలిపోక రంగ తప్పించుకోవడానికి ముందుకు పరిగెత్తాడనమాట. ఆ వ్యక్తులిద్దరూ మధు వైపు రాకుండా రంగ వెనక పరిగెత్తి అతన్ని పట్టుకుంటారు. ఇంకా మధు మాత్రం ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాడు. ఎందుకంటే ఇంకా ఎంతో దురాశతో రంగా బంగారు కానుకలున్న సంచిని ఇవ్వమని చెప్తాడు కదా మధుకి. అందుకే పారిపోతున్నప్పుడు కూడా మధు అలాగే ఉండిపోతాడనమాట. ఎందుకంటే తప్పు నాది కదా, తనకే దొరికింది కాబట్టి ఆ శిక్షను తనే అనుభవించాలనే విధానంగా అలాగే ఉంటాడనమాట.
ఇందులో నీతి ఏమిటంటే, స్నేహితుడితో మనం మంచిని పంచుకోలేనప్పుడు స్నేహితుడు మన చెడులో పాలు పంచుకోవాలని ఆశించడం మన తప్పే అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మంచి చెడులను సమానంగా స్వీకరించాలన్న రంగనే అలా దొరికిన తర్వాత ఒక్కసారిగా అంత మంచి స్నేహాన్ని ఎలా కాదనుకుంటాడు చెప్పండి. ఎప్పుడైనా సరే మనము స్నేహితులతో మంచిగా ఉండాలి అంటే మనము స్నేహితులమే కాదు, ఇతరులతో ఎవరితోనైనా సరే మనం మంచిగా ఉండాలన్నమాట. ఆశించకూడదు ఎటువంటి ఫలితాన్ని. ఎవరిని కూడా మన నోటితో కానీ మన చేతులతో కానీ ఎప్పటికీ కూడా బాధ పెట్టకూడదని ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను కదా. ఈ కథ ద్వారా నీకు అర్థమైందో అర్థమైంది అనుకుంటున్నాను. దురాశ దుఃఖానికి చేటని. నువ్వు ఒకవేళ నీ దగ్గర ఉన్న ధనం నీది కాకపోయినప్పుడు నువ్వు ఎంత రాజభోగాలను సరే అయినా సరే సంతోషంగా అనుభవించలేవని చెప్తున్నాను. అన్యాయపు మార్గంలో సంపాదించిన ధనం ఎప్పటికీ నిలబడదని చెప్తున్నాను. ఒకవేళ అది నిలిచినా కూడా నువ్వు అనుభవించలేవని చెప్తున్నాను. కాబట్టి నీ సొంత మార్గంలో నువ్వు సంపాదించుకున్న ఒక్క రూపాయి అయినా సరే అది నీ కష్టానికి తగిన ఫలితాన్ని ఇస్తుంది. నువ్వు ఎంతో సంతోషంగా ఆ ఒక్క రూపాయిని కూడా నువ్వు మనసారా సంతోషంగా అనుభవించగలవు. అలా కాకుండా ఎవడు కూడా నిన్ను నిందిస్తుంటావు కదమ్మా నన్ను, అందరు కూడా అందరు కూడా సంతోషంగా ఉన్నారు బాబా, నాకే ఎందుకు ఇలాంటి ఫలితాన్ని ఇచ్చావు, అసలు నేను ఏమి పాపం చేశానని, నేను ఎంత నేనేమైనా ధనం అడిగానా లేకపోతే ఇంకేమైనా అడిగానా, అలా కాదు కదా, నాకు ఉన్నంతలో నేను సంతోషంగా ఉండేలా చెయ్యి బాబా అని నువ్వు నన్ను ఎప్పుడు ప్రశ్నిస్తూనే ఉంటావు. నేను కూడా నీకు ఎప్పుడూ చెప్తూనే ఉంటాను. నువ్వు ఏ పనిలోనైనా మొదలు పెట్టేటప్పుడు నువ్వు ఆ పనిని ఎంతో ఇష్టంగా చెయ్యాలని. కానీ నీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా అసలు నువ్వు పని చేయకుండా ధనాన్ని ఆశించడం చాలా తప్పు కదా. పని చేయకుండా ప్రతిఫలాన్ని ఆశించడం అనేది అసలు సరికాదు. నువ్వు ఒకవేళ నీ పనిని నువ్వు సక్రమంగా చేసుకుంటూ ప్రతిఫలాన్ని నాపై వదిలేసినప్పుడు నేను అందులో నీకు కొంత లాభాన్ని అయితే చేకూర్చగలను నువ్వు పడిన కష్టానికి. అలా కాకుండా ఎప్పుడు కూడా అగౌరవపరిచి ప్రతి ఒక్కరిని నిందిస్తూ ఉండి అవహేళన చేస్తూ నాకు ఆర్థిక సహాయం చేయి బాబా అంటే ఎలా చేస్తాననుకున్నావు? ఇప్పటి నుంచి మించిపోయినది ఏమీ లేదు. ఇకపై నువ్వు దురాశతో ఉండకుండా, నీకు నువ్వు సొంత నిర్ణయాలు తీసుకోకుండా ఒక మంచి స్నేహితుడిని ఇద్దరూ కలిసి మీరు ఏం వ్యాపారమైనా మొదలు పెట్టండి. ఇద్దరు కూడా మంచి లాభాలను ఖచ్చితంగా పొందుతారు. కానీ నువ్వు ఎప్పుడైనా సరే బాగుపడినప్పుడు ఆ స్నేహితుడి అసలు మోసం చేయకూడదు. ఎందుకంటే ఇద్దరు ముందు నుంచి మంచి స్నేహభావాన్ని అలవర్చుకున్నారు కాబట్టి ఎప్పుడు కూడా నీకు వచ్చిందని ధనం వచ్చిందని విర్రవీగకూడదు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఏదో ఒక విధానంగా ధనాన్ని సంపాదించుకోగలడు. కానీ అది ఏ విధంగానైనా సరే మంచి మార్గంలో వెళ్ళి మాత్రమే సంపాదించుకోవాలని నేను మీకు పదే పదే చెప్తూ ఉంటాను. అలా కాకుండా మీకు ఇష్టం వచ్చినట్లు పక్కదారులు తప్పి అన్యాయపు బాట పట్టి అలా ధనాన్ని పోగు చేసుకున్నా కూడా అది ఎప్పటికీ మీ సొంతం కాదు. అది ఎప్పటికీ పరుల పాలే అవుతుందని నేను మీకు హెచ్చరిస్తున్నాను. తప్పకుండా నువ్వు నీకు వచ్చిన పనిని నువ్వు సంతోషంగా స్వీకరించి నీకు వచ్చిన పనిలో నువ్వు నైపుణ్యతను సాధించి అందులోనే మంచి లాభాలను పొందాలని నీకు నా ఆశీస్సులు తెలుపుతున్నాను. ఇప్పటి నుంచి నువ్వు ఎవరిని కూడా అవహేళనపరిచి ఎవరిని నిందన పాలు పరిచేలాగా చేయొద్దు. ఖచ్చితంగా నువ్వు ఇంతకు ముందు పోగు చేసుకున్న ధనం అందరికీ ఇచ్చి అప్పులు ఇచ్చి నీకు నీ చేతికి అందనేదంతా బాధపడుతున్నావు కదా, ఖచ్చితంగా అది రేపటిలోగా నీ ధనమైతే మాత్రం ఖచ్చితంగా నీ చెంతకు చేరుతుంది. నువ్వు అనుకున్న అనుకున్న లాభాలన్నీ కూడా ఖచ్చితంగా నీకు చేకూరుతాయి. అనుకున్న కార్యక్రమాలన్నీ నువ్వు సక్రమంగా నిర్వహించుకోగలుగుతావని నేను నీకు చెప్తున్నాను. అక్షరాల ముప్పై లక్షలని చెప్పాను కదా, ఖచ్చితంగా నీకు నీ ఆస్తి తాలూకు నగదు అనేది ఖచ్చితంగా నీ చేతికి అందబోతుంది. అది ఎప్పటికైనా సరే నువ్వు అన్యాయపు బాట పట్టకుండా సంతోషంగా నీ జీవితాన్ని గడపాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను. ఒకవేళ నీకు ధనం వచ్చినప్పుడు నాకు ఒక చిన్న మాట ఇస్తావు కదమ్మా, ఖచ్చితంగా నువ్వు నీ ముందర ఎంతోమంది నీకు చేయి చాచి డబ్బులు అడుగుతుంటారు కదా, అది ధన సహాయమే కాకపోవచ్చు, ఇంకా కనీసం మూడు పూటల అన్నం తినలేక ఎంతోమంది విలవిలలాడుతూ ఉంటారు. అలాంటి వారికి ఒక్క పూటనైనా నువ్వు అన్నం పెట్టు, అది నీకు వీలైతేనే అని చెప్పి అంటున్నాను. నీకు వచ్చిన ధనంలో కొంత సొమ్మును పేద ప్రజలకు దానం చేస్తూ ఉంటే గనక నువ్వు చేసిన గత జన్మలో చేసిన పాపాలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి నీకు పుణ్యఫలమే మిగులుతుంది. ఈ మాటను ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. నీకు ఏదైనా సరే చేజాసి అడిగినప్పుడు నీ ముందు ఎవరన్నా అడిగితే మాత్రం నీ ఒకవేళ నీ దగ్గర ఆ పరిస్థితిలో లేకపోతే మాత్రం నెమ్మదిగా చెప్పు, ఇంకొకసారి ఇస్తానని. అలా కాకుండా లేదు పొమ్మని చెప్తే గనక భగవంతుడు ఏ రూపంలో వచ్చి మనల్ని ప్ర పరీక్షిస్తాడో తెలియదు. కాబట్టి మీరు ఆచితూచి అడిగేయాలని చెప్తున్నాను. మీకు వచ్చిన ధనాన్ని కొంత నీ దగ్గర ఉంచుకొని కొంచెమైనా పేద ప్రజలకు సహాయం చేస్తే నువ్వు ఎంతో మంచి పుణ్యాన్ని మూట కట్టుకున్న దానివి అవుతావని చెప్తున్నాను. నీకు నీ కుటుంబానికి ఎప్పుడు కూడా ఆశీస్సులు అందజేస్తుంటాను. ఎప్పుడు కూడా మీరు అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఉండాలని నా ఆశీస్సులు మీకు తెలియపరుస్తున్నానని బాబా గారు అయితే ఈరోజు మనకు సందేశం ద్వారా ఒక చక్కటి మార్గాన్ని అయితే మనకు చెప్పారు కదండి. బాబా గారు చెప్పినటువంటి ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక saibabapilupu పక్కన రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి సంతోషంగా సుఖంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు ఎప్పుడు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.